అందరికీ జయ శ్రీరామ్, ఓం నమ శివాయ. నేను మీ Dssdharmavaram, Dssdharmavaram ఛానల్కి స్వాగతం. నేను మీకు ఈ వీడియోలో ఒక విషయం చెప్పాలని వచ్చానండి. ఏంటంటే మన ధర్మవరం గాంధీనగర్లో వెలిసిన శ్రీ సహస్రసిద్ధి రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి నెల కూడా సంకటహర చతుర్థి అని ఉంటుందండి. ప్రతి నెలలోనూ ఒకరోజు ఆ సంకటహార చతుర్థిలో మన సహస్రసిద్ధి రామలింగేశ్వర స్వామి దేవాలయంలో వినాయకునికి హోమం, అంతేకాకుండా స్వామికి వినాయకునికి పంచామృతాభిషేకం ప్రతి నెల కూడా జరుగుతుందంటండి. చాలామందికి తెలియకుండా ఉండొచ్చు, అది తెలియజేయడానికి నేను ఈ వీడియో తీస్తున్నాను. మీరు ఎవరైనా కానీ సంకటహర చతుర్థి రోజు గాంధీనగర్లో వెలిసిన శ్రీ సహస్ర సిద్ధి రామలింగేశ్వర స్వామి దేవాలయంకి వెళితే ఈవినింగ్ అంటే సందకాడ నాలుగున్నర నుంచి ఏడున్నర వరకు హోమము, స్వామివారికి అభిషేకము, ఇలా వివిధ రకాల పూజా కార్యక్రమాలు జరుగుతాయండి. ప్రతిరోజు ప్రతి నెలలోనూ సంకటహర చతుర్థి అని ఉంటుందండి. అంటే ఈ సంకటహర చతుర్థి ఎప్పుడు వస్తుందంటే ఆల్మోస్ట్ పున్నమి పైన మూడు రోజుల తర్వాత ఉంటుందండి. మీరు క్యాలెండర్లో చూసుకోవచ్చు. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ సంకటహార చతుర్థికి వెళ్ళి హోమం కార్యక్రమంలో కూర్చొని పాల్గొనాలి అంటే రెండు వేల రూపాయలు రుసుమండి. అంటే మామూలు చూడడానికైతే ప్రతి ఒక్కరూ వెళ్ళొచ్చండి, ఇక్కడ సంకల్పం చేయించుకోవచ్చు, పూజ చేయించుకోవచ్చు. కానీ హోమంలో దంపతులుగా కూర్చోవాలంటే రెండు వేలు రుసుము పెట్టారండి. ప్రతి ఒక్కరు కూడా ఈ హోమం చూడాలన్నా చేయించుకోవాలన్నా చాలా అదృష్టం ఉండాలి. ఈ అవకాశం మనకు ఇక్కడ కలిగించారు. ప్రతి ఒక్కరు కూడా సంకటహర చతుర్థి అంటే వినాయకునికి ఇష్టమైన రోజు అండి. ఈరోజు ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి. జై గణేశాయ నమః, జై జై గణేశాయ నమః. నేను మీ Dssdharmavaram.
ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద స్వాహా. ఓం శ్రీ హరికృష్ణాయ ఓం తత్పురుషాయ విద్మహే చక్రపుష్టాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే చక్రపుష్టాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే చక్రపుష్టాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే చక్రపుష్టాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ స్వాహా.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, హోమ కార్యక్రమం అయిపోయింది. ఇక పూర్ణాహుతి పూర్ణాహుతికి రెడీ చేస్తున్నారు స్వామివారు. పూర్ణాహుతి అయిపోయిన తర్వాత గుళ్ళో స్వామికి వినాయకునికి పంచామృతాభిషేకం ఉంటుంది. ఆ వీడియో కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కంటిన్యూగా చూడాలని మనవి. ఓం నమః శివాయ.
జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే అనుమిత్రంచ మే భయంచ మే సుఖంచ మే శయనంచ మే సుక్షా చ మే సుదినంచ మే. ఓం శాంతి శాంతి శాంతి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, పూర్ణాహుతి అయిపోయింది. ఇక లోపలికి వెళ్ళాక స్వామివారికి అంటే వినాయకునికి అభిషేకము, అలంకరణ కార్యక్రమం ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడాలని మనవి. అందరికీ ఒక చిన్న విన్నపం, నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ద్వారా నా టెంపుల్ వీడియోస్ వస్తాయి. చూసి ఎలా ఉన్నాయో కామెంట్, లైక్ చేయాలి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు మరిన్ని టెంపుల్ వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది. నేను మీ Dssdharmavaram. ఓం నమః శివాయ. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్వామివారికి పసుపుతో అభిషేకం.
జాయంతి యోగస్య స యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః బ్రహ్మ. ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్యత్వం సాయినాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః. ఓం విష్ణోర్ముఖం వీర్యాణి అధీక్షయంతి కుర్వంతి ఉభే.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా, సంకటహర చతుర్థి సందర్భంగా స్వామివారికి హోమము మరియు పంచామృతాభిషేకము, అలంకరణ మొత్తం అంతా కూడా ఇక స్వామివారికి పూజ ఉంటుంది. చూసేయండి. జై గణేష, జై జై గణేష.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.